ఒక మహిళ రాష్ట్రం కానీ రాష్ట్రం వచ్చి 10,000 నుంచి 10 లక్షల లోన్ వరకు తీసుకొని బిజినెస్ చేస్తుంది. అసలు ఆమె ఏ బిజినెస్ చేస్తుంది, ఇంత బిజినెస్ చేస్తుందని నమ్మకంగా వీరికి లోన్ ఇచ్చిన అధికారులు ఏం చూసి ఇచ్చారు, వీరి వద్ద ఉన్నటువంటి వీరు చేస్తున్న బిజినెస్ ఏంటి అనే విషయాలను ఇటు అధికారులను ఇటు బిజినెస్ చేస్తున్న మహిళను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. nizamabad జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలో తమిళనాడుకు చెందిన దీప రవికుమార్ దంపతులు గత 30 ఏళ్లుగా నివాసం ఉంటున్నారు. వీరు చిన్న కుటీర పరిశ్రమ ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. మురుకులు, బొంగులు, తెల్ల మురుకులు, పుట్నాలు, కార, బూందీ ఇలా రకరకాల చిరుతిళ్లను తయారు చేసి వాటిని కిరాణా షాపుల్లో విక్రయిస్తూ చిన్న కుటీర పరిశ్రమ నడిపిస్తున్నారు. దానికి ఉపయోగకరమైనటువంటి మిషన్స్, ప్యాకింగ్ మిషన్స్, పిండి కలిపే యంత్రాలను లోన్ ద్వారా తీసుకొని అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు నెలకు 10 లక్షల లోన్ తీసుకునే స్థాయికి ఎదిగారు. డ్వాక్రా మహిళా సంఘంలో చేరి ఈరోజు 10 లక్షల లోన్ తీసుకొని ప్రతి నెల లక్షల్లో ఆదాయాన్ని గడిస్తున్నారు.
99లో మేము అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం సార్. తర్వాత 2000 నుంచి స్టార్ట్ చేసాం సార్. స్టార్ట్ చేసి అప్పట్లో చేరలేదు సార్ గ్రూప్లో. 2003లో అట్లా చేరాం సార్. అప్పుడు 30 రూపాయలు పొదుపు కట్టుకున్నాం సార్. 10,000 శాంక్షన్ అయింది సార్. తలా 1000 రూపాయలు తీసుకొని 100 100 కట్టుకున్నాం సార్. అప్పటి నుంచి తీసుకుంటున్నాం సార్.
మీరు తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ మీ గ్రూప్లో చేర్చుకున్నారా?
తీసుకున్నారు సార్. స్టార్టింగ్లో తీసుకోలేదు సార్. తర్వాత కట్టేది చూసి వాళ్ళే తీసేసుకున్నారు సార్.
ఏమేమి తయారు చేస్తారు మీరు?
కారపూస, బూందీ, ఘాటి, పాపిడి, పల్లి, శనగలు, శనగపప్పు.
మీరు వాడే ఆయిల్స్ కానీ?
తను గ్యారంటీ ఇస్తారు సార్. మీరు 2 నెలలకైనా సరే పాడైపోతే మేమే తీసుకుంటాం అని చెప్పి ఇస్తున్నాం సార్. వాళ్ళు నమ్మకంగా తీసుకుంటున్నారు సార్. అలాగే 3 నెలలు అయినా మాది పాడవదు సార్.
మా పాపని MBA వరకు చదివించాం సార్. అదే సార్ గ్రూప్ వాళ్ళే సార్. గ్రూప్ ఇప్పుడు స్టార్టింగ్ లో 1000 నుంచి ఇప్పుడు 10 లక్షల దాకా తీసుకున్నాం సార్. శ్రీనిధి బ్యాంక్ లోను, గ్రామ సంఘం అని అప్పుడు అంతా తీసుకున్నాం సార్. అందులోనే మొత్తం పెట్టుబడి పెట్టాం సార్. కొంత తన తరపున పిల్లలకి, చెల్లెలకి, చెల్లెలి పిల్లలకి కూడా చూసాం సార్.
అవి ఒక 10 కిలో 20 కిలో తెచ్చుకోవటం చేయటం స్టార్ట్ చేసాం సార్. తర్వాత తర్వాత ఇక కొంచెం పరిచయాలు పెరిగినాయి. 10 కిలోలు కాడ 20 కిలోలు, 20 కిలోలు 30 కిలోలు అట్లా పెరిగింది సార్. తర్వాత మేము గ్రూప్లో చేరింది కదా సార్. గ్రూపులో చేరగానే కొంచెం లోన్లు ఎక్కువ ఎక్కువ తీసుకొని ఈ మిషన్ లేవటం కూడా గ్రూపులోనే మిషన్ వచ్చింది సార్. ఎందుకంటే ఎక్కువ పైసలు మమ్మల్ని నమ్మి ఎవరు ఇస్తారు సార్? ఎక్కువ ఇప్పుడు వేల కొద్దిగా ఇస్తారు కానీ లక్షల కొద్దిగా ఎవరు ఇయ్యరు కదా సార్. సొంత ఇల్లు లేదు. సో మాకు సొంతం అంటే ఏం లేదు సార్. ఇక్కడ మమ్మల్ని నమ్మి ఇస్తున్నారంటే మేము కరెక్ట్గా చేస్తున్నాం కాబట్టి ఇస్తున్నారు సార్.
నేను రుద్రూరు మండలంలో ఏపీఎంగా పనిచేస్తున్నాను. నా పేరు భాస్కర్. ముందుగా ఏంటంటే ఈ రుద్రూరు మండలంలో 470 గ్రామ అంటే చిన్న సంఘాలు ఉన్నాయి, 21 గ్రామ సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలలో ఇవాళ మేము ఇక్కడ విజిట్ చేసినటువంటి సంఘం వాళ్ళు ప్రియాంక సంఘం వాళ్ళు. ఈ సంఘంలో దీప అనే సభ్యురాలకు మొట్టమొదట తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చి వలస రావడం జరిగింది. 2003 నుంచి రకరకాలుగా బ్యాంక్ లింకేజ్ కింద, శ్రీనిధి కింద లోన్లు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ సభ్యురాలికి ఎక్కువ మొత్తంలో అత్యధికంగా అవసరం ఉన్నప్పుడు సభ్యురాలు ఈమె కట్టడానికి ఈమె వేరే రాష్ట్రం నుంచి వచ్చింది, ఈమె కడతదో లేదో నమ్మకం లేదు, ఎట్లాగా లోన్స్ ఇవ్వాలి అని సభ్యులందరూ ఆక్షేపణ చేసినప్పుడు మా దగ్గరకు వచ్చి సభ్యురాలు సంప్రదించినప్పుడు సభ్యులందరినీ కూర్చుండబెట్టి ఆమె చేస్తున్నటువంటి వ్యాపారం చిన్నతాటి వ్యాపారం కాబట్టి ఆ సభ్యురాలికి మన మండల సమాఖ్య తరపున, సంఘం తరపున మనం తోడ్పాటు ఇవ్వాలనే ఉద్దేశంతో ముందుగా వాళ్లకు వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని సభ్యులందరికీ వివరించి సభ్యురాలికి కావలసినటువంటి ఆర్థిక సహాయాన్ని బ్యాంకు ద్వారా మరియు శ్రీనిధి ద్వారా రెండు కూడా మేము ఆ లోన్స్ ఇవ్వడానికి సంఘం వాళ్ళకు సభ్యులందరికీ తెలపడం జరిగింది. ఇవన్నీ చెప్పిన తర్వాత సంఘ సభ్యులందరూ కూడా మన సంఘ సభ్యురాలి ఆర్థిక అభివృద్ధి కొరకు మనం ఇవ్వాలని సంఘ సభ్యురాలందరూ కూడా తోడ్పాటు ఇవ్వడం జరిగింది.